ఇంకా మందు అయితే పెడదాం అనుకున్నాం అనమాట మొక్కజొన్నకైతే. ఇంకా బుడాలు అయితే ఎక్కువ పెద్దగా అయిపోయిన తర్వాత గిన వంగి పోసేకైతే గెర్రలు అయితే ఎక్కువ గీసుకుంటాయి అనమాట. అందుకనేసి కొంచెం చిన్నగా ఉన్నట్లే మందు అయితే పోపిద్దాం అనుకున్నాము. ఇంకా రేపు మన్నాడు లోపల అయితే గిన మందు పెట్టిద్దాం అనుకున్నాం అనమాట ఈ మొక్కజొన్నకైతే. ఇంకా మా గడ్డి మందు ఇవన్నీ అయితే మామూలుగా డ్రిప్కి అయితే ఇడుతుంటాము. కొన్ని మందులు అయితే ఇట్లా గడ్డి మందు కొట్టుంటే ఇట్లయితే కుళ్ళిపోతుంది అనమాట. ఇట్లయితే ఉంటుంది. కొన్ని కొన్ని దాంట్లకైతే గిన బాగా మంచిగా గడ్డి అయితే పోతుంది, కొన్ని దాంట్లో గడ్డి మందు కూడా లేదనమాట. ఇంకా మన తోటలో మొక్కజొన్నకైతే ఇట్లా గడ్డి అయితే కొట్టేసినాము, మొత్తం అంతా అయితే వెళ్ళిపోయింది. ఇంకా ఈరోజు పండుగలు పాడ్యాలు అనేసి కూలోళ్ళు అయితే రాలేదనమాట. ఇంకా మన్నాడు మన్నాడు అయితే ఇంకా టమోటా రేట్లు అయితే చాలా తక్కువ అయితే ఉన్నాయి. ఇంకా టమోటాల మంది కూడా ఐదు ఎకరాలు అయితే ఉందనమాట. ఇంకా ఒక తోట అయితే కాసింది, ఒక తోట అయితే ఇంకా కాయలేదనమాట. ఇంకా అక్కడక్కడ టమోటాకు కూడా కొంచెము రోగం కూడా వచ్చేసింది అనమాట. ఆకలికి ఏదో బూజు రోగము ఇట్లా ప్రతిదానికి మందులు అయితే ఇడుతున్నాము. చూడండి ఇట్లా గడ్డ గడ్డి మందు కొడితే ఇట్లయితే కాలిపోతుంది అనమాట. తోట మొత్తం అయితే ఇట్లయితే వచ్చేసింది బాగా మంచిగా. బాగుంది. ఇంకా మందు పెట్టాలి కదా, మందు అదే.
మన్నాడు రేపు పోయి మన్నాడు పోతాం. అమ్మ వాళ్ళు పండుగలు దేవుళ్ళు మీ వాళ్ళకి.